jabardasth కమెడియన్ kevvu karthik తల్లి కొంతకాలంగా క్యాన్సర్తో బాధపడుతున్నారు. దాదాపు 5 ఏళ్లకు పైగానే ఆసుపత్రిలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. దీంతో ఆమె కోలుకుంటారని అందరూ అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఈ మధ్యన kevvu karthik తల్లి ఆరోగ్యం మరింత క్షీణించింది. ఈ నేపథ్యంలోనే ఆమె బుధవారం రాత్రి ప్రాణాలు కోల్పోయారు. గతంలో kevvu karthik mother పలుమార్లు బుల్లితెరపై కనిపించారు. ఆమెకు క్యాన్సర్ అని నిర్ధారణ అయిన తర్వాత కూడా చాలా సార్లు షోలు, ఈవెంట్లలో పాల్గొన్నారు. దీంతో ఆమెకు పూర్తిగా బాగయిందని అందరూ అనుకున్నారు. కానీ ఈ మధ్య kevvu karthik వరుసగా తన తల్లి ఆరోగ్యం గురించి పోస్టులు చేస్తున్నాడు. ఆమె త్వరగా కోలుకోవాలని ప్రార్థించమని వేడుకున్నాడు. తన తల్లి మరణ వార్తను kevvu karthik ఇన్స్టాగ్రామ్ ఖాతా ద్వారా తెలిపాడు. ఈ మేరకు తన ఖాతాలో అమ్మ గత 5 సంవత్సరాల 2 నెలలుగా క్యాన్సర్పై అలుపెరగని పోరాటం చేశావు. నీ జీవితం అంతా యుద్ధమే. మమ్మల్ని కన్నావు. నాన్నకు తోడుగా కుటుంబాన్ని కష్ట పరిస్థితుల్లో కూడా కంటికి రెప్పలా కాపాడావు. అమ్మ ఈ ఐదేళ్లలో ఎలా ఒంటరిగా పోరాడాలి అని నేర్పావు అని చెప్పాడు. అమ్మా నీ ఆత్మస్థైర్యం నాలో ధైర్యాన్ని నింపింది. అన్నీ నేర్పావు కానీ నువ్వు లేకుండా ఎలా బతకాలో నేర్పలేదు. ఎందుకమ్మా? తన కోసం ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు. మా అమ్మకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ అందరికీ నా పాదాభివందనం అంటూ రాశాడు. దీంతో ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ కామెంట్స్ చేస్తున్నారు.